అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
మధ్యప్రదేశ్లో అతిపెద్ద బంగారు గని బయటపడబోతోంది. మధ్యప్రదేశ్ రాష్ట్రం జబల్పూర్ జిల్లాలో బంగారు నిక్షేపాలు పెద్ద ఎత్తున బయటపడబోతున్నాయని చెప్పి ప్రాథమికంగా అక్కడ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా చేసినటువంటి సర్వేలో బయటపడింది. మధ్యప్రదేశ్లో జబల్పూర్ జిల్లాకు సంబంధించి అక్కడ బేలా, బైనాకా ఈ రెండు గ్రామాల మధ్యలో అక్కడ తనిఖీలు చేస్తే, అక్కడ తవ్వకాలు జరిపి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అక్కడ సర్వే చేస్తే అక్కడ ఉన్నటువంటి మట్టిలో బంగారు రేణువులు కనిపించాయి. ప్రాథమికంగా అధికారులు కూడా తేల్చారు. జబల్పూర్ జిల్లా నిజంగా పూర్తి స్థాయి తవ్వకాలు జరపాలి, ఇంకా ఎంత స్థాయిలో అక్కడ బంగారు గని ఉంది, బంగారు నిక్షేపాలు ఉన్నాయి అన్నది బయటకు రావాలంటే మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. కానీ ఇదే నిజమైతే భారతదేశంలోనే అతిపెద్ద బంగారపు నిక్షేపాలు, అత్యంత విలువైన ఖనిజ నిక్షేపాలు కలిగిన ప్రాంతంగా జబల్పూర్ జిల్లా మారిపోతుంది. జబల్పూర్ జిల్లా ఇంకా ఎవరూ ఊహించిన స్థాయిలో అక్కడ డెవలప్మెంట్ జరిగే అవకాశం కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా బేలా, బైనాకా రెండు గ్రామాల మధ్యలో దీన్ని కనిపెట్టారు కాబట్టి ప్రస్తుతం ప్రాథమికంగా ఉన్నటువంటి రిపోర్ట్లో ఇది బయటకు వచ్చింది కాబట్టి ఆ గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా అక్కడ అధికారులు ఇచ్చినటువంటి ప్రైమరీ రిపోర్ట్లో 100 హెక్టార్లలో దాదాపు 1,00,000 కోట్లకు పైగా విలువ కలిగినటువంటి పరిమాణంలో ఇక్కడ బంగారు నిక్షేపాలు ఉండొచ్చు అని చెప్పి అధికారులు ప్రాథమిక రిపోర్టులో తెలియజేశారు. ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయి తవ్వకాలు జరపాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో ఏ మేరకు ఇక్కడ బంగారు నిక్షేపాలు ఉన్నాయి కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉంది. మరికొన్ని రోజులు సమయం పట్టే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. నిజంగా ఇక్కడ ఆ స్థాయిలో బంగారు నిక్షేపాలు ఉంటే ఆ గ్రామ రూపురేఖలు కూడా మారిపోయే అవకాశం ఉంది. కొంతమంది గ్రామస్తులు అక్కడ వాళ్ళు మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది. అక్కడ చేసినటువంటి తవ్వకాలు ఏవైతే కొద్దిపాటి తవ్వకాలు ఉన్నాయో అక్కడి మట్టిలో బంగారపు రేణువులు కనిపించాయని చెప్పి అధికారులు చెప్పారో ఆ ప్రాంతానికి వెళ్తా ఉన్నారు గ్రామస్తులు, వెళ్ళి సందర్శిస్తూ ఉన్నారు, మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ నిజంగా పెద్ద స్థాయిలో బంగారు నిల్వలు ఉన్నాయని చెప్పి అధికారులు చెప్పిన మాట నిజం కావాలి, ఇంకా పెద్ద ఎత్తున బంగారు నిక్షేపాలు ఉన్నాయని చెప్పి అధికారిక ప్రకటన వస్తే అంతకంటే సంతోషం ఏమీ లేదు. మా గ్రామానికి పెద్ద పెద్ద రోడ్లు పడతాయి, ఇక్కడ పెద్ద పెద్ద పెట్టుబడులు వస్తాయి, మా గ్రామం పూర్తిగా మారిపోతుంది, మా భూముల విలువలు కూడా పెద్ద ఎత్తున పెరిగిపోతాయని చెప్పి వాళ్ళు సంతోషంగా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అక్కడ జిఎస్ఐ డైరెక్టర్ కూడా ఒక ఆయన మాట్లాడారు. ప్రాథమికంగా వచ్చిన రిపోర్ట్లో అక్కడ బంగారం సంబంధించినటువంటి రేణువులు బయటపడ్డ మాట వాస్తవం. అయితే ఏ స్థాయిలో ఉంది, 100 హెక్టార్లు అని చెప్పి మేము అనుకుంటున్నాం, అది ఏ స్థాయిలో ఉందనేది కూడా పూర్తి స్థాయిలో తవ్వకాలు జరిపి మరికొన్ని చోట్ల తవ్వకాలు జరిపి అక్కడ వెలుగు తీయాలి. వెలుగు తీసిన తర్వాత అక్కడ ఏ స్థాయిలో ఎంత పరిమాణంలో బంగారం నిక్షేపాలు ఉన్నాయో కూడా మాకు తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికే ఏం చెప్పలేం, కానీ పెద్ద ఎత్తున నిక్షేపాలు ఉన్నాయని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది. అయితే ఈ తవ్వకాలు జరపటానికి కూడా కొంత ఖర్చు అవుతుంది. అక్కడ ఉన్నటువంటి బంగారం పరిమాణం కంటే కూడా ఇక్కడ తవ్వకాలు జరిపే ఖర్చు కంటే ఆ బంగారు నిక్షేపాల పరిమాణం అనేది ఎక్కువ ఉంది అని చెప్పి భావిస్తేనే మేము అక్కడ తవ్వకాలు జరుపుతామని కూడా ఆయన చెప్పాడు. సో డెఫినెట్గా జబల్పూర్ జిల్లా ఒక గేమ్ చేంజర్ కాబోతుంది మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అని చెప్పి అధికారులు చెప్పడం మాత్రం వాస్తవం. మరి భవిష్యత్తులో ఆ తవ్వకాలు జరిపిన దాన్ని బట్టి, అక్కడ ఖనిజాలు నిక్షేపాలు వెలికి తీసేదాన్ని బట్టి పూర్తిస్థాయి రిపోర్ట్ వచ్చిన తర్వాత చెప్తామని చెప్పి అధికారులు అంటున్నారు. చూద్దాం, జబల్పూర్ జిల్లాలో అతిపెద్ద బంగారు గని బయట పడబోతుందని జరుగుతున్నటువంటి ప్రచారం వాస్తవ రూపం దాల్చాలి. మన భారతదేశంలో అతిపెద్ద బంగారు నిక్షేపాలు బయటపడాలని మనం కూడా కోరుకుందాం. మధ్యప్రదేశ్ జబల్పూర్ జిల్లాకు సంబంధించి మట్టిలో బంగారు రేణువులు ఉన్నాయని చెప్పి అధికారులు అధికారిక ప్రకటన చేసిన దాన్ని బట్టి మీకేం అర్థమైంది? అది నిజం కావాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. ప్లీజ్ మీరు కూడా రియాక్ట్ అవ్వండి. ఆ జబల్పూర్ జిల్లా రూపురేఖలు నిజంగానే మారిపోతాయా అక్కడ అతిపెద్ద నిక్షేపం బయటపడితే? Please comment.